భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవడంలో భాగంగా భారత రాజ్యాంగాన్ని మనము నలుగురికి పంచడమే, నలుగురికి తెలియజేయడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. భారత రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని రచించిన వాళ్ళు మొత్తము 399 మందితోని బ్రిటిష్ పాలనా హయాంలోనే రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసిన తర్వాత అందులో కలిసి రాజ్యాంగ పరిషత్తులో ముఖ్యమైన వాళ్ళుగా పరిగణలోకి తీసుకున్నట్టయితే జవహర్లాల్ నెహ్రూ, బాబు రాజేంద్ర ప్రసాద్, మౌలానా ఆజాద్, వల్లభాయ్ పటేల్, అల్లాడి కుప్పుస్వామి, టంగుటూరి ప్రకాశం, ఎన్జి రంగా, బాబు జగజ్జీవన్ రామ్, బిఆర్ అంబేద్కర్, కామరాజ్ నాడార్ వీళ్ళంతా జాతీయ నాయకులు రాజ్యాంగ పరిషత్తులోనే సభ్యులు. రాజ్యాంగ పరిషత్తు భారత ప్రజానికం ప్రత్యక్షంగా ఎన్నుకోలేదు. ఈ రాజ్యాంగ పరిషత్తుని భారత ప్రజలు, భారతీయులు ప్రత్యక్షంగా ఎన్నుకోలేదు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే రాజ్యాంగ స్వతంత్ర అనంతరం ఈ రాజ్యాంగ పరిషత్తును స్వతంత్ర భారత ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయలేదు. బ్రిటిష్ వలస పాలన కొనసాగుతుండగానే క్యాబినెట్ మిషన్ పథకంలో భాగంగా బ్రిటిష్ వలస పాలకులు 1946లో ఈ రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయడం జరిగింది. బ్రిటిష్ ఇండియాలో బ్రిటిష్ పాలకుల అవసరాలకు అనుగుణంగా ఏర్పాటు చేయబడిన ప్రొవిన్షియల్ అసెంబ్లీలచే రాజ్యాంగ పరిషత్ సభ్యుల రహస్య ఓటింగ్ ద్వారా ఎన్నుకోబడ్డారు. ఇప్పుడు మనం పైన వివరించినటువంటి జాతీయ స్థాయి నాయకులే కావచ్చు, 292 మంది అప్పటి రాజ్యాంగ పరిషత్ మొత్తం సభ్యుల సంఖ్య 399 అయితే జాతీయ కాంగ్రెస్ నుంచి 211 సీట్లను గెలుచుకోగా ముస్లిం లీగ్లో 73 సీట్లను కైవసం చేసుకున్నారు. మిగిలిన కొద్ది సీట్లలో ఇతర పార్టీలు, వర్గాల నుంచి గెలుచుకోవడం జరిగింది. వివిధ సంస్థానాల నుండి కొందరు ప్రతినిధులను నామినేట్ చేయగా అనిశ్చిత వాతావరణంలో 1946 డిసెంబర్ 9వ తేదీన రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సమావేశాలను ముస్లిం లీగ్ బహిష్కరించింది. సచ్చిదానందనాథ్ సిన్హా ఆ ప్రారంభ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఈ సమావేశంలోనే పరిషత్ అధ్యక్షులుగా బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకోబడ్డరు. పరిషత్ చివరి వరకు ఆయనే అధ్యక్షునిగా కొనసాగడం జరిగింది. ఇదే సమయంలో దేశ విభజన జరిగింది. రాజ్యాంగ పరిషత్ పునర్వ్యవస్థీకరించబడింది. విభజన అనంతరం భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుల సంఖ్య 302కు పడిపోయింది. 392, 99 మంది ఉన్న సభ్యుల నుంచి 302కు రాజ్యాంగ పరిషత్ ఏర్పడ్డప్పుడు 399 మంది, విడిపోయినప్పుడు ఏదైతే దేశం రెండు ముక్కలు అయిందో ముక్కలు కాగానే ఎమ్మటే ఆ సంఖ్య అనేది 302కు పడిపోయింది. ఈ విధంగా పునర్వ్యవస్థీకరింపబడిన రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగంలోని పొందుపరచాల్సిన వివిధ అంశాలపై చర్చించేందుకై పరిషత్తులోని సభ్యులతో అనేక ఉపసంఘాలు ఏర్పాటు చేసింది అప్పటి రాజ్యాంగ పరిషత్. ఈ ఉపసంఘాలను పంపే నివేదికలను క్రోడీకరించి క్రమబద్ధీకరించి రాజ్యాంగానికి ఒక రూపాన్ని ఇచ్చే నిమిత్తం 7 సభ్యులతో ఒక రాజ్యాంగ ముసాయిదా రూపకల్పన ఏర్పాటు చేయబడ్డది. 7 సభ్యుల చేత రాజ్యాంగ ముసాయిదా రూపకల్పన సంఘం ఏర్పాటు చేయబడ్డది. ఆ సంఘానికి బిఆర్ అంబేద్కర్ అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగింది. ఇక్కడ రాజ్యాంగ ముసాయిదా రూపకల్పన సంఘానికి మాత్రమే బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షుడు, రాజ్యాంగ పరిషత్కు అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్. మొదటి సమావేశము 9వ తారీఖు డిసెంబర్ 1946లో ఏర్పాటు చేసిన సభకు మొదటి సమావేశానికి సచిదానందనాథ్ సిన్హా అనే వ్యక్తి అధ్యక్షత వహించిండు. ఆ తర్వాత ఆ బాధ్యతను బాబు రాజేంద్ర ప్రసాద్కు అప్పచెప్పడం జరిగింది. ఆ పరిషత్తు ఉన్నంతకాలం రాజేంద్ర ప్రసాద్ గారే దానికి అధ్యక్షత ఉన్నారు. ఈ రాజ్యాంగ పరిషత్తు అనేక ఉపసంఘాలను ఏర్పాటు చేయడం వలన ఆ ఉపసంఘాలలో నివేదికలు పంపించే వాళ్ళు ఆ నివేదికల ద్వారా క్రోడీకరించి క్రమబద్ధీకరించి ఉపసంఘాలను ఏవైతే నివేదికలు పంపుతుర్రో వాటిని క్రోడీకరించి క్రమబద్ధీకరించి దానికి ఒక రూపాన్ని, రాజ్యాంగానికి ఒక రూపాన్ని తెచ్చే ప్రయత్నంలో రాజ్యాంగ ముసాయిదా రూపకల్పన సంఘం అని ఒకటి ఏర్పాటు చేశారు. ఈ రాజ్యాంగ ముసాయిదా రూపకల్పన సంఘం అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మనం గుర్తుంచుకోవాలి. వివిధ ఉపసంఘాలు పంపిన నివేదికలను క్రోడీకరించి క్రమబద్ధీకరించి ఆ సంఘం రాజ్యాంగ ముసాయిదాను తయారు చేసింది. ఈ రాజ్యాంగ ముసాయిదాను తయారు చేసింది చిత్తు ప్రతిగా, అంటే ఒక రఫ్ నోట్ అనేది తయారు చేయడం జరిగింది. 1948 జనవరిలో ఆ రాజ్యాంగ ముసాయిదా చిత్తుప్రతి ప్రచురించబడింది. 1948 జనవరిలో ఏదైతే ఈ ఉపసంఘాలు అన్నీ కలిసి పంపించినటువంటి నివేదికలను ముసాయిదా ఒక చిత్తు కాపీని ఒక రఫ్ నోట్బుక్ లాగా రఫ్ ప్రింట్అవుట్ని ప్రిపేర్ చేసుకుంది. ఈ ముసాయిదా రాజ్యాంగానికి ఏదైతే ఈ చిత్తుప్రతికి సుమారుగా 7635 సవరణలు రావడం జరిగింది. 7635 సవరణలు వివిధ ప్రాంతాల నుంచి వివిధ వ్యక్తుల నుంచి వస్తే అందులో కేవలం 2473 సవరణలను మాత్రమే రాజ్యాంగ పరిషత్ చర్చించింది. 2473 సవరణలపైన చర్చ జరిపించింది రాజ్యాంగ పరిషత్. వాటిలో చాలా వాటిని తిరస్కరించింది, మిగిలినవి బుట్ట దాఖలు చేయబడ్డాయి. నూతన రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్ అనేది మొట్టమొదటగా ఆమోదించింది. ఈ సవరణల అనంతరము రాజ్యాంగ పరిషత్ అనేది 1949 నవంబర్ 26 రోజున మొట్టమొదటగా ఆమోద ముద్ర రాజ్యాంగం పైన రాజ్యాంగ పరిషత్ అనేది విధించింది. 1950 జనవరి 26 నుండి ఈ రాజ్యాంగాన్ని ఏదైతే క్రోడీకరించిన, ఏదైతే సవరణల అనంతరం వచ్చిన, ఏదైతే రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన రాజ్యాంగ ముసాయిదా ఉందో దాన్ని 1950 జనవరి 26 నుండి ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. భారతదేశం గణతంత్ర రిపబ్లిక్గా ఆవిర్భవించింది.
తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ కావడం జరిగింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, స్వతంత్ర భారతదేశ ప్రజలచే రాజ్యాంగ పరిషత్ ఏర్పడలేదు. పైపెచ్చు ప్రస్తుతము భారతదేశంలో ఉన్న చాలా ప్రాంతాలు 1946లో బ్రిటిష్ ఇండియాకు వెలుపల ఉన్నాయి. ఉదాహరణకు హైదరాబాద్, కాశ్మీర్తో సహా అనేక సంస్థానాలు, గోవా, పాండిచ్చేరి, యానాం వంటి ఫ్రెంచ్ తదితర విదేశీ వలస ప్రాంతాలు మొదలైనవి భారత రాజ్యాంగంలో లేకపోవడం, రాజ్యాంగం బ్రిటిష్ పాలనలో హైదరాబాద్, కాశ్మీర్, యానాం, పాండిచ్చేరి, గోవా వంటివి బ్రిటిష్ ఇండియాలో లేకపోవడం వల్ల వీటిలో రాజ్యాంగం అనేది ఇంకా అమలు కాలేదు. ఎందుకంటే ఈ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు బ్రిటిష్ కాలంలోనే, బ్రిటిష్ వలస పాలకుల చేతులలోనే ఆమోదింపబడ్డది. ఈ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైనాక ఈ రాజ్యాంగ పరిషత్తే ఇండియాకు రాజ్యాంగ వ్యవస్థ రూపకల్పనను ఆమోదించింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని ఇంత క్లియర్గా వివరించడం జరిగింది. అందువలన ఆయా ప్రాంతాల్లోని ప్రజలకు రాజ్యాంగ పరిషత్ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. పర్యవసానంగా వారి మనోభావాలను, అభిప్రాయాలను రాజ్యాంగ పరిషత్ ప్రతిబింబించలేదు. ఇంతకన్నా ప్రధాన లోపం ఏమిటంటే కేవలం జాతీయ కాంగ్రెస్కు చెందిన వారు మాత్రమే రాజ్యాంగ పరిషత్లో సభ్యులుగా ఉన్నారు. రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన సభ్యులు ఎవరున్నారు అంటే కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు మాత్రమే ఉన్నారు, సభ్యులు ఉన్నారు. కమ్యూనిస్ట్ తదితర ఇతర పార్టీలకు చెందిన వారికి రాజ్యాంగ పరిషత్లో స్థానం కల్పించబడలేదు. భారతీయులంతా జాతీయ కాంగ్రెస్కు చెందిన వారే కాదు కదా. ఏదైతే కాంగ్రెస్ ఇది తీసుకొచ్చిందో కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళే కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కుట్రగా ఆనాటి నుంచి కాంగ్రెస్ పెత్తందారీ వ్యవస్థ, కాంగ్రెస్ పెట్టుబడిదారీ వ్యవస్థ ఎంత బలంగా ఉందనే విషయాన్ని, ఈ విషయాన్ని మనం పరిగణనలోకి తీసుకున్నట్టయితే మనకు అర్థమవుతుంది. భారతీయులంతా జాతీయ కాంగ్రెస్కు చెందిన వారే ఉండరు. కేవలం కాంగ్రెస్ రాజకీయ ఆర్థిక సిద్ధాంతాలకు తర్మణం పట్టే రాజ్యాంగం మొత్తం భారతదేశ ప్రజలకు చెందిన రాజ్యాంగం ఎలా అవుతుంది?
ఈ నేపథ్యం నుండి భారత రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని పరిశీలించవలసి ఉంటుంది. ఆ క్రమంలో రాజ్యాంగంలోని పీఠిక గురించి ముందు తెలుసుకుందాం. రాజ్యాంగం యొక్క మౌలిక స్వభావానికి పీఠిక తర్పణం పడుతుంది. ఈ మౌలిక స్వభావాన్ని బేసిక్ స్ట్రక్చర్ అంటారు. పీఠిక రాజ్యాంగంలో ఒక భాగం కాదని, అది కేవలం రాజ్యాంగానికి ఉపోద్ఘాతం మాత్రమేనని ఒకానొక దశ సుప్రీంకోర్టు భావించింది. AIR 1960 SC S 45. అయితే సుప్రసిద్ధమైన కేశవానంద భారతి కేసులో తీర్పునిచ్చే సందర్భంలో సుప్రీంకోర్టు తాను గతంలో వెలిబుచ్చిన అభిప్రాయాన్ని తానే తిలోదకాలిచ్చింది. పీఠిక కూడా రాజ్యాంగంలోని భాగమేనని, అందువలన పీఠికను కూడా సవరించవచ్చునని ఆ కేసులో సుప్రీంకోర్టు అభిప్రాయపడ్డది. AIR 1973 SC 1461 పీఠికను కూడా సవరించవచ్చునన్న ప్రభుత్వ వాదనను సుప్రీంకోర్టు సమర్థించింది. అయితే రాజ్యాంగ మౌలిక లక్ష్యాలను మాత్రం మార్చరాదని పేర్కొంది సుప్రీంకోర్టు. ఈ తీర్పు ఆధారం చేసుకుని రాజ్యాంగ పీఠిక శ్రీమతి ఇందిరాగాంధీ పాలనా కాలంలో సవరించబడ్డది. ఆ తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల పర్యవసానంగా పీఠిక కూడా రాజ్యాంగంలో భాగమేనని, అంతేకాకుండా రాజ్యాంగ మౌలిక లక్ష్యాలకు దర్పణం పడుతుందని, అందువలన పీఠికను సవరించడానికి సూత్రీకరణ చేయబడ్డది. M Nagaraju versus Union of India AIR 2007 SC 71 is equal to 2006 8 SCC 212 ప్రకారం సూత్రీకరణ చేయబడ్డది. భారత రాజ్యాంగం రూపొందించబడినప్పుడు పీఠికలో కేవలం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్రం, సావరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అని మాత్రమే ఉన్నది. శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జనాకర్షణ పథకాల్లో భాగంగా రాజాభరణాల రద్దు, బ్యాంకుల జాతీయకరణ మొదలగు చర్యలను చేపట్టినప్పుడు బలహీన వర్గాల వారికి, మైనారిటీ వర్గాల వారికి, మతాల వారికి, వర్గాల వారికి, వర్గాల వారిని ప్రలోభ పెట్టాలనే సంకల్పంతో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా సర్వసత్తాక తర్వాత సామ్యవాద లౌకిక అనే పదాలను జోడించడం జరిగింది. మొదట రాజ్యాంగం ఏర్పాటు చేయబడ్డప్పుడు సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్రం అని మాత్రమే ఉండేది. ఆ తర్వాత ఇందిరాగాంధీ వివిధ మతాలను, కులాలను, వర్గాలను ఆకర్షించుకోవడం కోసం, రాజకీయ లబ్ధి కోసం ఆమె సామ్యవాద, లౌకిక, sovereign, socialist, secular, democratic republic అనే పదాలను జోడించడం జరిగింది. అంతకుముందు సామ్యవాద, లౌకిక అనే పదాలు రాజ్యాంగంలో పొందుపరచలేదు రాజ్యాంగ పరిషత్ అనేది. నిజానికి ఈ విధంగా మార్చవలసిన అవసరం ఏదీ లేదు. ఎందుకంటే అప్పటికే మనది మిశ్రమ ఆర్థిక వ్యవస్థ, అధికారిక మతం అంటూ ఏదీ లేదు. కేవలం జనాకర్షణ కోసమే ఈ విధంగా మార్చడం జరిగింది. అధికారిక మతం అనేది భారతదేశంలో అప్పటికే ఏదీ లేదు. ఆర్థిక వ్యవస్థ కూడా మిశ్రమంగా ఉంది. కానీ కేవలం రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆమె ఆ విధంగా చేయడం జరిగింది. ఇక్కడ జరిగిన మరొక విచిత్రం ఏమిటంటే, సామ్యవాదం మీద, లౌకికవాదం మీద నిజానికి శ్రీమతి ఇందిరాగాంధీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ అభిమానం లేక, నమ్మకం లేక సామ్యవాదం పేరు చెప్పుకుంటూనే సంస్కరణల పేరుతో జాతి కంపెనీలకు, దేశీయ విదేశీయ పెట్టుబడిదారులకు ఎర్ర తివాచి పరచడం పివి నరసింహారావును ప్రధానమంత్రిగా ఉన్న కాలంలోనే ప్రారంభమైంది. పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడే విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం జరిగింది. ప్రభుత్వ రంగాన్ని చిన్నచూపు చూడడం, ప్రభుత్వ రంగ కంపెనీలలో ప్రభుత్వ వాటాలను తగ్గించుకోవడం, ప్రైవేటు రంగానికి పెద్దపీట వేయడం ఆ రోజే అప్పట్లోనే ప్రారంభమైంది. పివి నరసింహారావు తర్వాత వచ్చిన కాంగ్రెసేతర ప్రధాన మంత్రులు అంతా అదే పంతాను కొనసాగించారు. భారతీయ జనతా పార్టీకి చెందిన అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న కాలం కూడా ఇందుకు మినహాయింపు కాదు. కీలుబొమ్మ ప్రధాని, అసమర్థపు ప్రధానిగా ఘనకీర్తి మూటగట్టుకున్న మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ప్రైవేటీకరణ మరింత వేగం పుంజుకుంది. అమెరికాతో అణు ఒప్పందంతో సహా చిల్లర వర్తకంలోని వాల్మార్ట్ వంటి విదేశీ దోపిడీ దిగ్గజాలు ప్రవేశించడానికి మార్గం సుగమమైంది. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న కాలంలోనే ఇప్పుడు నడుస్తున్నది నరేంద్ర మోడీ యుగం.
జాతీయతకు మరో పేరుగా చెప్పుకునే భారత జనతా పార్టీ అధికారంలో ఉన్న కాలం భారతదేశం దివాలా తీసింది. మా దగ్గర డబ్బులు లేవు, భారతదేశంలో పెట్టుబడులు పెట్టండి, అందినంత దోచుకోండి, దోపిడీకి స్వర్గధామం భారతదేశం అంటూ విదేశీ పెట్టుబడులను రక్షణ రంగంతో సహా అన్ని రంగాల్లోకి నిర్లజ్జగా ఆహ్వానించడం జరుగుతుంది ప్రస్తుతం ఉన్న నరేంద్ర మోడీ గారు. దీనికి ఆయన పెట్టిన ముద్దు పేరే భారతదేశ అభివృద్ధి. ఇక్కడ సామ్యవాదము నువ్వెక్కడ, సామ్యవాదం అనేది ఎక్కడుంది? విదేశీ పెట్టుబడులను విపరీతంగా ఆకర్షించినప్పుడు సామ్యవాదం అనేది ఎక్కడుందని మనల్ని మనమే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. ఇక రెండవది లౌకికవాదము. లౌకికవాదం అనేది పేరుకే తప్ప ఆచరణలో ఎక్కడా లేదన్నది బహిరంగ రహస్యము. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమే అయినా ఏదో ఒక విధంగా మత ప్రాతిపదికగా రిజర్వేషన్లు అన్ని పార్టీలు పావులు కదుపుతూనే ఉన్నాయి. లౌకికవాదం అనే సెక్యులరిజం అంటే మతాతీత మతరహిత ప్రభుత్వం అనే అర్థం. అంటే వ్యక్తిగతంగా మంత్రుల అధికారుల మత విశ్వాసాలు ఏమైనప్పటికీ ప్రభుత్వ కార్యకలాపాలు, కార్యక్రమాలు, విధుల నిర్వహణలో మాత్రం వారి వ్యక్తిగత విశ్వాసాలను పక్కకు పెట్టి లౌకిక భావంతో వివరించాలి. కానీ ఆచరణలో ఇది ఎక్కడా లేదు. ప్రభుత్వ కార్యక్రమాలు, భూమి పూజలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అన్నీ సంబంధిత మంత్రుల వ్యక్తిగత మత విశ్వాసాలను అనుసరించి జరగడం మనం చూస్తున్నాము. 2014లో జరిగిన గోదావరి నదీ పుష్కరాల సందర్భంగా గోదావరిలో స్నానమాచరించి పునీతులుగా కండని ప్రభుత్వమే ప్రకటనలను గుప్పించింది. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి శంకుస్థాపన మహోత్సవం ఇందుకు మరొక సజీవ దర్పణము. నిజానికి ఇది ఒక మన రాజధాని శంకుస్థాపనకే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా దాదాపు అన్ని ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించిన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అన్నింటిలోనూ సంబంధిత మంత్రులు, అధికారులు వ్యక్తిగత మత ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. రాజ్యాంగ నిర్మాతలు ఆశించిన సెక్యులరిజం ఎక్కడ అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది భారతదేశ యువత. సెక్యులరిజం నువ్వెక్కడా అని మనమే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద గమనించాల్సిన విషయం ఏమిటంటే, మన రాజ్యాంగ పీఠికలో అదనంగా చేర్చబడిన సామ్యవాదం, లౌకికవాదం అనేవి ఏనాడో తమ అస్తిత్వాన్ని కోల్పోవడం జరిగింది. ఇందిరాగాంధీ లౌకికవాదం, సామ్యవాదం అని రెండు ఏర్పాటు చేస్తే, రాజ్యాంగంలో రుద్దితే రాజ్యాంగానికి బలవంతంగా అవి ఎక్కడా పాటించబడలేదు. అవి మాటల వరకే, అవి చేతలలో కనపడలేదని మనకు క్లియర్ కట్గా కనపడుతుంది, కనపడుతూనే ఉంటుంది.
ఆ పదాలను ఉచ్చరించడానికి ఇష్టపడని రాజకీయ పార్టీలలో ముందుండే ఏకైక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. గతంలో హిందూ మతతత్వ పార్టీగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, విశ్వ హిందూ పరిషత్తులు రాజకీయ ప్రతిరూపంగా ఉండే భారతీయ జనసంఘ్ యొక్క రూపాంతరమే భారతీయ జనతా పార్టీ అన్నది గుర్తుంచుకోవటం అవసరం. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి భారతీయ జనతా పార్టీకి చెందినవాడే అయినా ఆయన సారథ్యం వహించింది కలగూర గంప ప్రభుత్వం కనుక రాజ్యాంగ పీఠిక నుండి ఆ పదాలను తొలగించడానికి సాహసించలేదు. ప్రస్తుతము 2005వ సంవత్సరంలో ఆ పార్టీకి లోక్సభలో పూర్తి మెజారిటీ ఉండడంతో ఆ పార్టీకి చెందిన కొందరు మంత్రులు, పార్లమెంటు సభ్యులు రాజ్యాంగం నుండి ఆ రెండు పదాలను తొలగించాలని బహిరంగంగా ప్రకటనలు చేయడం ప్రారంభించారు. దీనికి మిగతా రాజకీయ పార్టీల నుండి తీవ్ర వ్యతిరేకత రావడంతో 2015 ఫిబ్రవరి నెలలో ఆ పార్టీకి చెందిన కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు లోక్సభలో ఒక ప్రకటన చేస్తూ అవన్నీ సదరు మంత్రులు, పార్లమెంటు సభ్యుల వ్యక్తిగత అభిప్రాయాలని, ఆ అభిప్రాయాలతో భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, రాజ్యాంగ పీఠిక నుండి ఆ రెండు పదాలను తొలగించే ప్రసక్తే లేదని వివరణ ఇవ్వాల్సిన అవసరం ఏర్పడ్డది వెంకయ్య నాయుడు గారికి 2015వ సంవత్సరం ఫిబ్రవరిలో. భారతదేశ వర్తమాన ఆర్థిక రాజకీయ నేపథ్యంలో అస్తిత్వాన్ని, ఉనికిని కోల్పోయి నామావశిష్టంగా మారిన ఈ రెండు పదాలపై ఇంత రాద్ధాంతం జరగడం నిజంగా విచిత్రమే. ఆ రెండు పదాలు ఎందుకు పనికి రాకుండా పోయిన విషయం అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు. అయినా ఈ రగడ అనేది రాజకీయ స్వార్థపరుల స్వలాభం కోసం మాత్రమే అని మనం గమనించాలి. మనం గమనించినప్పుడు ఈ రాజకీయ మా పార్టీలకు సంబంధించిన నాయకుల కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు అనేవి సమసిపోతాయి. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, భారత రాజ్యాంగాన్ని పఠించాలి, భారత రాజ్యాంగం మీద అవగాహన పెంచుకోవాలి, రాజకీయ నాయకులను నిలదీయాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, దేశ ప్రగతికి తోడ్పడాలి, దేశ అభివృద్ధికి స్వయంగా Made in India, Make in India అని మాటల్లో కాకుండా మనుషుల్లోకి రావాలనేదే ముఖ్య ఉద్దేశము.